నా ప్రేమ కల్వరిలో నీ ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి మీకోసం అనుదినం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మీకు ఏమైనా ఇంకా ప్రార్థన వసతిలో ప్రార్థన భారంలో ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. మరి నేను మీతో మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా మాకు తెలియపరచండి. తప్పకుండా మరి మీకోసం మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు లక్ష్మి గారు హిందూపురం నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని అందరం కలిసి చదువుదాం. ఏలయనగా నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించెననిరి. హల్లెలూయా. భూదిగంతముల వరకు నా దేవుడు మిమ్ములను అన్యజనుల ఎదుట వెలుగుగా ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసు, నీకు వందనాలు. ఇదిగే సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా, నీవే నాతో మాట్లాడమని, నన్ను బలపరచమని, అనేక మందికి ఈ మాటల ద్వారా ధైర్యం పుట్టించమని వేడుకుంటూ నన్ను నోటి బూరగా వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారులారా, ఈ సమయంలో దేవుడు అంటున్నాడు, నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. నిన్నే ఈరోజు ఈ కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారో, టీవీలో ఎంతమంది అయితే కూర్చున్నారో, దేవుడు ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు సూటిగా. నిన్ను దేవుడు వెలుగుగా ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. You are the light of this world unto the end of this earth. ఈ భూ దిగంతముల వరకు అన్ని జనుల ఎదుట నా దేవుడు నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాడు. అనేక మంది ఎదుట ఈరోజు నా దేవుడు నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా మీరు చీకటి సంబంధులు కాదండి. మీరు ఎంత నమ్మకంగా మీరు ప్రతిరోజు ఈ కార్యక్రమాలు చూస్తున్నారండి, ఎంత నమ్మకంగా మీరు దేవుని వాక్యం ద్వారా బలపరచబడుతున్నారండి. అంటే ఇప్పుడు మీరు చీకటి సంబంధులు కానే కాదండి, వెలుగు సంబంధులు. సర్వసాధారణంగా టీవీ టీవీ కార్యక్రమాలు ఏం చూస్తారండి ప్రజలు? సినిమాలు, షికార్లు, లేదంటే సీరియళ్ళు, సినిమాలు, ఇట్లాంటి ఎన్నో కదా. ఒక్కటి కాదండి, ఈరోజు టీవీలో యూట్యూబ్ కానీ ఏ టు జెడ్ అన్నీ ఇప్పుడు అన్నీ టీవీలో వచ్చేసినాయండి. ఇప్పుడు డిష్ కంటే ఎక్కువ సోషల్ మీడియా ఎక్కువ చూసే వాళ్ళు ఎక్కువ అయిపోయారండి ఈ మధ్యకాలంలో కదా. ఇంటింటికి నెట్ వచ్చేసింది. ఆ నెట్ ద్వారా అందరూ కూడా ఇప్పుడు ఆ వలలో చిక్కుకుపోయారు. ఇంటర్నెట్ అంటే అర్థం ఏందండి? ఇంటర్నెట్, నెట్ అంటే వల. ఇంటర్నెట్ ఏం చేస్తుందండి? వలలో పడేసిందండి చాలామంది ఈ రోజున. కానీ మీరు నిజంగా వెలుగుగా దేవుడు మిమ్మల్ని ఉంచాడు కాబట్టి, ఆ వెలుగు మీ మీద ప్రకాశించబడింది కాబట్టి ఈరోజు మీరు నిజంగా దేవుని భయము భక్తి కలిగి నీతిని యథార్థతను మీరు కలిగి ఉన్నారు కాబట్టి ఈరోజు మీరు దేవుని వాక్యాన్ని వినగలుగుతూ ఉన్నారు. అట్టి కృప నా దేవుడు మీకు దయచేసినాడు. హల్లెలూయా. ఈరోజు ఎంతోమంది మరి సజీవు లెక్కలో లేరు, కానీ ఈరోజు నా దేవుడు మిమ్మల్ని నేటి వరకు సజీవు లెక్కలో ఉంచాడు. ఆయన మాటల ద్వారా మిమ్మల్ని బలపరచడానికి, ఈ లోకంలో మిమ్మల్ని అనేక మందిని వెలిగించడానికి ఆయన మిమ్మల్ని వాడుకున్నాడు. అందుకే ఆయన మిమ్మల్ని వెలిగించాడు. ఈరోజు ఎందరైతే ఈ ప్రసంగాలు వింటున్నారో, సేవకులు వింటున్నారేమో, సువార్థికులు వింటున్నారేమో, అమ్మా అయ్యా మీ అందరికి చెప్తున్నా ఈరోజు ఒక మాట, మీరు వెలిగించబడ్డారు. మీరు ఇతరులు ఏం చేయాలి? వెలిగించాలి. చాలామంది సంఘాలలో సేవకులను చూస్తూ ఉంటాను, నేనే వాడబడాలి, నేనే సౌండ్ సిస్టమ్ పెట్టుకోవాలి, నేనే తబలా కొట్టుకుని నేనే పాటలు పాడాలి. కాదండి, కాదు. మీరు ఇతరులను ఏం చేయాలండి? వెలిగించాలి. ఎవరిలో ఏ తలాంతు ఉందో, ఏ టాలెంట్ ఉందో మీరు తెలుసుకొని వారికి ప్రభు బాధ్యతను, మందిర బాధ్యతను వారికి అప్పగించగలిగితే రేపు వారు కూడా వెలిగించబడతారు, ఇతరులను వెలుగులోకి నడిపించగలుగుతారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియా దేవుని వారులారా, ఈరోజు నీ కార్యక్రమం చూస్తున్న సహోదరి సహోదరులారా, నా దేవుడు మిమ్మల్ని వెలుగుగా ఉంచాలని ఆశపడుతున్నాడండి. మిమ్మల్ని చీకటి నుండి వేరు చేసింది ఎందుకంటే, నా దేవుడు మిమ్మల్ని ఈ లోకంలో ఎందుకు మేము వెలుగుగా ఉంచాడంటే, మీరు అనేక మందిని వెలిగించాలని, అనేక మంది జీవితాలను మీరు వెలుగుగా మార్చాలని.
హల్లెలూయా. ఈరోజు నేను వెలిగించబడ్డాను కాబట్టి ఇంత ప్రయాసపడుతున్నాను నేను దేవుని కోసం. రోజు రాను అరవై కిలోమీటర్లు, పోను అరవై కిలోమీటర్లు, దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈరోజు మీకు దేవుని వాక్యాన్ని అందించడానికి కొన్ని వేల లక్షల రూపాయలు వెచ్చించి ప్రయాసపడి ఎందుకు చేస్తున్నానంటే, నేను వెలిగించబడినట్టు ఇతరులు కూడా వెలిగించబడాలి. నా బతుకు మారింది దేవుని కృపను బట్టి. ఈరోజు మీ బ్రతుకులు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మీరు చూడాలి. హల్లెలూయా. ఇదే ఈ పరిచర్య ఉద్దేశం. మీరు దీవెనకరంగా ఉండాలి అనేక మందికి, మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి మీ ప్రాంతంలో. హల్లెలూయా. నా దేవుడు ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఏమని తెలుసా? భూ దిగంతముల వరకు నేను నేను ఆశీర్వదిస్తున్నాను. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు ఏం సంపాదించుకున్నారు? చాలామంది బంగారు సంపాదించుకున్నారు, ఇల్లు సంపాదించుకున్నారు, ఉద్యోగాలు సంపాదించుకున్నారు, పిల్లల్ని సంపాదించుకున్నారు, ఆస్తి అంతస్తులు, వెండి బంగారం వైడూర్యం అంతా సంపాదిస్తున్నారు. కానీ మరి భూ దిగంతముల వరకు, తరతరముల వరకు అవి ఉంటాయా? ఉండవండి. అవన్నీ ఉండవు, అవన్నీ ఏవి ఉండవండి. మీరు అందుకే నేను చెప్తాను ప్రతిసారి, మీ పిల్లలకు ఏమి సంపాదించాలని ఆలోచన చేయొద్దు, ఏమి పెట్టాలో ఆలోచన చేయొద్దు. నా బిడ్డలకు దేవుని గురించి తెలియాలా, నా బిడ్డలకు దేవుని ప్రేమ తెలియాలా, నా బిడ్డలకు దేవుని యొక్క కృప తెలియాలా, ఆయన ప్రేమ తెలియాలని దేవుని గురించి బోధించడం నేర్చుకోండి. మరి దేవుడు చేసిన కార్యాలను వారికి తెలియపరచండి. మీ జీవితం ఎలాగైతే దీవించబడ్డారో అది మీ పిల్లల పిల్లలకు తెలియపరచండి. దేవుని కోసం పాటుపడ్డాం నాయనా, మేము దేవుని కోసం మేము సహకారిగా ఉన్నాం, పరిచర్య సహకారిగా ఉన్నాం, అందుకే మనం దీవించబడుతున్నాం. రేపు మీరు కూడా దీవెనకరంగా ఉండండి. స్వార్థంతో ఉండొద్దు, ఈర్ష్యతో ఉండొద్దు, పగలతో ఉండొద్దు, ప్రతీకారం ఇవి మనం నేర్పించాల్సింది మన పిల్లలకి. నేటి కాలంలో ఈ పోటీ ప్రపంచంలో పిల్లలకి ఏం నేర్పిస్తుంది తెలుసా? ఒరేయ్ నువ్వు వానికంటే గొప్పగా కొడితేనే నీకు బండి కొనిస్తా, ఒరే నువ్వు వానికంటే మరి గొప్పగా ఉన్నత స్థానంలో ఎంసెట్లో కానీ లేదంటే మంచి కాలేజీ నీకు సీట్ వస్తేనే నేను నీకు బైక్ కానీ ఫోన్ కానీ నువ్వు ఏది అడుగుతుంది కొనిస్తారా అనేటువంటి తల్లిదండ్రులు ఉన్నారండి. ఈరోజు మీ పిల్లలకి అవి కాదు నేర్పించాల్సింది. ఒరేయ్ తగ్గించుకో, హెచ్చించబడతావు. ఒరే తల్లిదండ్రులకు లోబడు, నువ్వు హెచ్చించబడతావు, దీవించబడతావు. ఒరే దైవదాసులకు లోబడు, నువ్వు దీవించబడతావు, హెచ్చించబడతావు. ఈరోజు నువ్వు వెలిగించబడ్డావు, నువ్వు ఇతరులు ఏం చేయాలి? వెలిగించాలి. ఇది తరతరములకు నిలబడేది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా దేవుడు అంటున్నాడు ఈ రోజున, ఇతరులను ప్రేమించు, ఇతరులకు సహాయం చేయి, ఇతరులను ఆదరించు, ఇతరులకు ఆదరణకరణంగా ఉండు, ఇతరులకు మేలు చేయి. ఈరోజు ఇది దేవుడు మనకు నేర్పించేదండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నా దేవుని నీ లోకంలో వెలుగుగా ఉంచాడు. నువ్వు పాపములు చేయడానికి వీలు లేదు, లోకములో ఉన్న వాటన్నిటి మోసుకోవడానికి వీలు లేదు, నువ్వు చీకటి సంబంధులుగా ఉండడానికి వీలు లేదు, నువ్వు వెలుగు వలెనే ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇంకొక మాట నేను చూపిస్తాను పరిశుద్ధ గ్రంథం నుండి. ఇదే అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుదాం.
వారు చీకట్ల నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపుకి తిరగాలి. హల్లెలూయా. ఈరోజు సైతాన్ గాడు అంటాడు, ఇదంతా నీదే అంటాడు, కానీ వాడు ఏమి ఇవ్వడండి, పరిగెత్తిస్తాముంటాడు. నేను ఒక మాట చెప్తాను కదా, ఎప్పుడు పరిగెత్తి పాలు తాగే బదులు నిదానంగా నడిచి నీళ్లు తాగేది చాలా మేలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నా దేవుడు మిమ్మల్ని ఎందుకు వెలుగులోకి నడిపిస్తున్నాడంటే ఆయన స్వాస్థ్యం మిమ్మల్ని పొందుకోవాలని. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చెడు మార్గాలను విడిచిపెట్టుకోండి, పాపపు తలంపులు విడిచిపెట్టుకోండి. అటువంటి చోట అసలు నిలబడొద్దు, నడవద్దు అని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే రక్షణ పొందారో, మారు మనసు పొందారో, బాప్తిసం పొందారో వారు ఖచ్చితంగా పాపములు నిలబడడానికి వీలు లేదు, పాపము చేయడానికి వీలు లేదు, అసలు కాంప్రమైజ్ కావద్దు. ఇదేమవుతుంది అని ఎవడో ఒకడు అంటాడు వచ్చి, అసలు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. ఆచారాలు చేయాల్సిందే అంటారు, చెయ్యొద్దు. పద్ధతులు చేయాల్సిందే అంటారు, చెయ్యొద్దు. నేను దేవుని బిడ్డను, నేను అన్యులను కాదు, ఒకప్పుడు ఒకప్పుడు మాదిరి నా బతుకు లేదు, నా దేవుడు నా బ్రతుకును మార్చాడు, నేను ఇప్పుడు వెలుగు వలె ఉన్నాను, కాబట్టి నేను అగ్ని వలె మండుతూ ఉన్నాను. దేవుని కృపను బట్టి నా దగ్గరికి ఎవరు రావద్దు, నేను పాపము చెయ్యను, పాపము జోలికి రాను. హల్లెలూయా. ఇది మనం చెప్పాల్సిన సమాజానికి జవాబు. ఈరోజు ఏం చేస్తారు చాలామంది బాప్తిసం తీసుకున్నవారు తెలుసా? సమాజంలో కలిసిపోతున్నారండి చాలామంది. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను ఒక రోజున ఒక వ్యక్తి ఇలాగ అన్నాడు, ఏమయ్యా మరి మేము ప్రసాదం ఇస్తే మీరు తీసుకోరు కదా, మరి మేమెందుకు మరి మీ ప్రార్థనకు రావాలి, మీ దగ్గర రావాలి అని అన్నాడు ఆయన. నాకు తెలిసిన ఆయనే. నేను చెప్పాను, అయ్యా నీ ప్రసాదం నేను తినను అయ్యా, నేను సేవకుణ్ణి, నేను పది మందికి బోధించేవాడిని, నువ్వు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా నేను ఇదే మాట చెప్తాను చూడయ్యా అని చెప్పాను. ఆయన నవ్వుతూ ఒక మాట అన్నాడు, సరే సరే పర్లేదులే ఏముందిలే అన్నాడు. నేను అప్పుడు ఒక మాట అన్నా, సరే ఎంతోమంది మరి అయ్యప్ప మాలలు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వారు ఎంతో నిష్ఠలో ఉంటారు, భక్తిలో ఉంటారు, మరి వాళ్ళు ఏదైనా తింటారండి వారు, అసలు చాలా నిష్ఠగా ఉంటారండి వారు కదా. మనం చేసే భక్తి ఒక్కొక్కసారి వాళ్ళ ముందర పనికిరాదనిపిస్తుంది నాకైతే. ఉత్త కాళ్ళతో నడుస్తూ ఉంటారు, ఎండనక వానక నడుస్తూ ఉంటారు, చలి నీళ్ళకు స్నానం చేస్తూ ఉంటారు కదా. రంజాన్లో అయితే ముస్లిం సోదరులు మరి ఎంత చక్కగా వారు ఉపవాసం చేసుకుంటా దేవుని వాళ్ళ దేవుని మహింపరుస్తూ ఉన్నారు. ఈరోజు మరి క్రైస్తవుల భక్తి ఏమవుతుందండి రోజు రోజుకి? దేని మీద పడుతున్నారు మీరు? డబ్బు మీదనా, చీకటి కోసమా, పాపము కోసమా? ఈరోజు నీ యవనస్తులు ఎందుకు ఇంత పాపపు జోలికి ప్రయాసపడుతున్నారు మీరు? చూడండి, వేరే మతస్థులు ఎంత చక్కగా వారు భక్తి చేసుకుంటున్నారో. మరి ఈరోజు మనం మనం చేసే భక్తి ఎలాగుందండి? మనం దేవుని ఎలా ఆరాధించగలుగుతున్నామండి? నిజమైన దేవుని మనం ఆరాధిస్తున్నాం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు ఆయన, అందరి కొరకు ప్రాణం పెట్టాడు ఆయన, నిన్ను వెలుగులోకి నడిపించడానికి. ఈరోజు మనం పుట్టుకతో క్రైస్తవులం, హల్లెలూయా. మా పూర్వీకులు మరి శ్రీరామ, కానీ ఇప్పటికి కూడా మా ఇంటి పేరు శ్రీరామ, శ్రీరామ కళ్యాణ్ బాబు మా ఇంటి పేరు. కానీ నేను పుట్టకతో క్రైస్తవుణ్ణి, మా అమ్మ మా నాన్న పుట్టకతో క్రైస్తవులు కాబట్టి మేము దేవుణ్ణి నమ్ముకున్నాం. ఈరోజు ప్రభు నన్ను మార్చాడు, ప్రభు కోసం నేను పాటు పాడుతున్నా, ప్రభు పరిచయం చేస్తున్నా. ఈరోజు నన్ను వెలిగించిన దేవుడు. నేనేమి నేనేం చీకట్లో లేనని చెప్పను, చీకట్లో నా బ్రతుకున్న దేవుడు వెలుగులోకి మార్చాడు. ఈరోజు నేను ఎంతోమంది మీ జీవితం చీకట్లో నుండి వెలుగులోకి మార్చలేదు దేవుడు. ఎందుకు ఇంకా లోకంలో లోక భాషలు, లోకపు తలంపుల కోసం పాటు పడుతున్నారమ్మా? లోకంలో ఏముంది? ఏముంది ఈ లోకంలో? నీ దగ్గర ఒకవేళ ఒక డబ్బు ఉందంటే నీ మీద పగబట్టే వాళ్ళు ఉన్నారు, నిన్ను చంపాలని చూసే వాళ్ళు ఉన్నారు, లేరా? నవమాసాలు మోసి పెంచిన కన్న బిడ్డలే ఈరోజు తల్లిదండ్రులను చంపేటువంటి రోజులు కావా ఇవి? ఆలోచన చేయండి. ఈ రోజున మీరు ఈ సత్యాన్ని గ్రహించుకోండి, దేవుని పరిచర్య చేయండి, అన్ సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఒకవేళ మీరు చేయలేనప్పుడు చేసేటువంటి నాలాంటి వారికి మీరు సహకరించండి. హల్లెలూయా. మీరు వెలిగించబడ్డారు కదా, ఇతరులు మీరు ఏం చేయాలండి? వెలిగించండి. సోమరిపోతులాగా చాలామంది ఉన్నారండి ఈ రోజున. తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్టుగా ఉన్నారండి చాలామంది. ఊరికి ఆదివారం ఏదో ఏదో బలవంతంగా చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. పదికి పదకొండుకు వెళ్ళే వాళ్ళు ఉన్నారండి. ఇంటికాడ కడుపు నిండా అన్నం తిని చికెన్ మటన్ తిని ప్రార్థనకు పోయే వాళ్ళు ఉన్నారు. ఆలోచన చేయండి, ఏం భక్తి చేస్తున్నాం మనము? కష్టాలు వచ్చినప్పుడేమో ఏసయ్యా అని ఉపవాస ప్రార్థన ప్రకటించుకుని ఉపవాసం ఉంటారు. కొంచెం ఏదైనా బాగైందనుకోండి అసలు ఉపవాసాలు ఉండవు, ప్రార్థనలు ఉండవు, మందిరాలు ఉండవు, ఏముండవండి. ఇదండి క్రైస్తవ లోకం. ఇప్పుడు సైతానుగా ఈరోజు మనల్ని ఎంతగా వాడుకుంటున్నాడు తెలుసా? ఎంతమందిని ఈరోజు వాడు ఈ ఇంటర్నెట్ అనే దానికి కానీ చీకట్లను కానీ వాడి క్రైస్తవులు ఎంతమందికి ఎరేస్తున్నాడు తెలుసా? ఈరోజు నువ్వు మేలుకోవాలి, గుర్తుపెట్టుకో. అసహించుకో, టీవీ ఛానల్ చూడడం అసహించుకో, సీరియల్ చూడడం అసహించుకో, సినిమాలు చూడడం అసహించుకో, త్రాగుబోతనాన్ని అసహించుకో, వ్యసనాలు అసహించుకో, పాపమును అసహించుకో, వ్యభిచారణ అసహించుకో, దొంగతనాలు అసహించుకో, అన్నిటి అసహించుకొని ఇక్కడ నుంచి అయినా నిష్ఠగా భక్తి చెయ్యి. హల్లెలూయా, హల్లెలూయా. వెలిగించబడ్డావు కదా, వెలిగించబడినట్టుగానే ఉండు. రక్షించబడ్డావు, రక్షణార్థమైన జీవితం జీవించు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఒక అద్భుతమైన మాట మీకు చూపిస్తే ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నవి. వెలుగు, వెలుగులో ఏం కనబడుతున్నాయంట? నీతి, మంచితనము, సత్యము వాటిలో కనపడుతున్నాయి. ఈరోజు మరి నీవు కూడా వెలిగించబడ్డావు కదా, నీలో ఇవి ఉన్నాయా? మంచితనం ఉందా? నీతి ఉన్నదా నీలో? ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడమ్మా. సత్యం ఉందా నీలో?
ఆలోచన చేద్దాం. ప్రియా దేవుని వార్లారా, క్రైస్తవ సమాజమా, ఈరోజు దేవుడు నీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నేను ఆయన వెలిగించాడు. ఎంతమందిని మందిరానికి తీసుకురాగలుగుతున్నావు? కనీసం ఒక ఆదివారం ఒక ఆత్మని రక్షించగలుగుతున్నావా? కనీసం రోజుకు ఒకరికైనా సువార్త చెప్పగలుగుతున్నావా? ఒక్కరికైనా పత్రికను పంచగలుగుతూ ఉన్నావా? మరి దేవుని ఎందుకు వెలిగించాడు? ఎందుకు నిన్ను సజీవ లెక్కలో ఉంచాడు? ఎందుకు నిన్ను కరోనా నుంచి కాపాడాడు? ఎందుకు నీకు వ్యాధి బాధల నుంచి కాపాడాడు? మరణం అంచుల నుండి ఎందుకు నిన్ను కాపాడాడు? ఆలోచన చేయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా మాటలు ఎంత దూరం వినిపిస్తున్నాయో దయచేసి అమ్మా, మీరందరూ వెలుగు వలే ఉండండి. ఆరిపోయే దీపాల్లాగా ఉండదు, ఎప్పుడు కూడా వెలిగించబడుతూనే ఉండండి. ఆరని దీపమై తేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై. హల్లెలూయా. నీ దీపం ఎప్పుడు ఆరిపోకూడదు. నువ్వు క్రీస్తు కోసం వెలిగించబడుతూనే ఉండాలి. నేను నన్ను చూడండి ఒకసారి, నా దగ్గర ఏ రోజుకు నిలువ అనేది ఉండదండి, అమౌంట్, డబ్బులు. కానీ నేను వెలిగించబడుతూనే ఉన్నా, ప్రయాసపడుతూనే ఉన్నా, అనేక మందికి వెలుగులు నడిపిస్తూనే ఉన్నా. పరిచర్యల ద్వారా, సువార్త సభల ద్వారా, టీవీ ఛానళ్ళ ద్వారా, యూట్యూబ్ల ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, సంఘములో సహవాసాన్ని ఎంతమంది ఈరోజు వెలుగు నడిపిస్తున్నారంటే కేవలం నా దేవుడు నాలో నీతిని చూశాడు, సత్యమును చూశాడు, మంచితనమును చూశాడు. కాబట్టి నా వెలుగు ఆరిపోనే ఆరిపోలే. నేను కూడా ఆరిపోవడానికి ఇష్టపడనండి, వెలిగించబడతానే ఉంటా ప్రభా నీ సేవలో. అనేక మందిని వెలిగించేంత వరకు నిద్రపోను ప్రభా. ఒకప్పుడు బిలిగ్రహాన్ని వాడుకున్నట్టు వాడుకో, ఒకప్పుడు భక్తసింగ్ గారిని వాడుకున్నట్టు వాడుకో, ఒకప్పుడు నాయన మరి ఏసన్న గారిని వాడినట్టు వాడుకో నాయన నన్ను కూడా అని నేను ప్రభువుని ప్రతిరోజు ప్రార్థించిన వారికంటే ఇంకా నన్ను బలంగా వాడుకో యేసయ్య. అనేక మందికి దీవెనకరంగా చేయి ప్రభా. ప్రభా దేశ విదేశాల్లో, ప్రపంచంలో, ఇండియాలో ఎక్కడైతే అన్యులు ఉన్నారో అందరూ అంతటికి ఈ సువార్త మాటలు వెళ్ళాలి, వారు వెలిగించబడాలి, వారి జీవితాలు మార్చుకోవాలి ప్రభా అని ప్రభుత్వాన్ని రోధించి ఏడ్చి ప్రార్థన చేస్తున్నానండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, మీ కుటుంబంలో నెమ్మది లేదా, శాంతి లేదా, ఇవన్నీ కూడా చీకటి ద్వారానే జరుగుతూ ఉన్నాయి. వెలుగులోకి రండి. నా దేవుడు సమస్త మేలులతో మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. అన్ని రకాలుగా నిన్ను నా దేవుడు పోషిస్తాడు, సంరక్షిస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు. నా దేవునికి అసాధ్యమైన ఏది లేదు. వెలిగించబడండి, వెలుగుతూనే ఉండండి, దీపం ఆరిపోకుండా కాచి కాపాడుకోండి. నా దేవుని సహాయం మీకు తోడుగా ఉంటుంది. చీకటిలో ఉన్న నిన్ను వెలుగులోకి నడిపించినాడు. ఆయన కృతజ్ఞుడవై రుణపడి ప్రభు సేవలో పాల్గొనండి, ప్రభు రాజ్యము కట్టండి. నా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు ప్రకటించే ధన్యత నీవు నాకు ఇచ్చినందును బట్టి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి. ప్రభా, ఎందరైతే మరి సత్యాన్ని గ్రహించారో వారు కూడా వెలిగించబడినట్లుగా ఇతరులను వెలిగించేవారిగా చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి, ఎంతో భారంగా పరిచర్య జరుగుతూ ఉంది. మరి రేపటి దినం ఈ కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండడం నేర్చుకోండి. దయచేసి ఇచ్చేవారిగా ఉండండి. మరి ఏ ఛానళ్ళలో చూస్తున్నారో మరి దయచేసి అమ్మ అయ్యా మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దేవుని సేవకు సహకరించండి. సత్యం ఎక్కడుంటే అక్కడ మీరు ఉండాలి. సత్యానికి మీరు సహకరించండి. ఇంతకాలం మీరు గొప్ప గొప్ప వాళ్ళకి మీరు సహాయం చేసే ఉంటారు. అమ్మా సత్యం ఉన్న చోట మీరు నిలబడి సహకరించి చూడండి, ఆ ప్రతిఫలం ఎలాగుంటుందో మీకు తెలుస్తుంది. ఆ గొప్ప కార్యాలు మీరు రుచి చూడగలుగుతారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని దేవుని మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. స్లాబ్ కోసం మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, సహకరించండి. అలాగే మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది, అమ్మా దయచేసి సహకరించండి. అలాగే టీవీ పరిచర్య కోసం కూడా సహకరించండి. అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి. అమ్మ మీకు చెప్తూనే ఉన్నాను మూడు నాలుగు రోజుల నుంచి, దయచేసి ఎవరో ఒకరు, దేవుడు ఇద్దరితో మాట్లాడుతూ ఉన్నాడు, ఆ ఇద్దరు మీరేనేమో ముందుకొచ్చి మరి ఈ యొక్క వ్యాన్ కోసం కూడా సహకరించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా కావాలి, మరి ముందుకు రండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు. చివరిలో మీకు మందిర నిర్మాణం అంతా చూపిస్తారు చూడండి. మరి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఏమేం పనులు చేశామో అన్నీ కూడా మీకు చివరిలో చూపిస్తారు. మొత్తం చూడండి. దేవుడు ఎట్లాగా దీవిస్తూ వచ్చాడు, ఈ పరిచయం ఎట్లాగా ఆశీర్వదిస్తూ ఎలాగ పనులు జరిగిస్తూ వస్తున్నాడు చూడండి. ఇంకా మీరు ప్రేరేపించబడి ముందుకు రండి. మీరు పంపించే ప్రతి కానుక నమ్మకంగా ప్రభు సన్నిధిలో వాడబడుతూ ఉంది, టీవీ పరిచర్యకు వాడబడుతూ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ప్రేరేపించబడండి. ప్రాముఖ్యంగా మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, అలాగే మరి స్లాబ్ కూడా మనకు కావాలి, అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి. ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. అందరూ తలా కొంచెం వెయ్యి కొట్టినా రెండు వేలు కొట్టినా మన అవసరాలను తీరిపోతాయి. కాబట్టి ముందుకు రండి, ఆలోచించండి. దేవుడు మీకు ప్రేరేపించినట్లయితే మీ వంతుగా మీ బాధ్యత తీసుకుని, అది వెయ్యి అవని, రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, లక్ష అవని, ఎంతైనా అవని, దేవుడు ఒకవేళ మిమ్మల్ని దీవించినట్లయితే మరి మీ కృతజ్ఞత కలిగి మరి ఈ పరిచర్యకు సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఈ పరిచర్య ద్వారా మీరు బలపరచబడుతున్నారని ఆశపడుతూ ఉన్నాను, దీవించబడుతున్నారని ఆశపడుతూ ఉన్నాను. సూటిగా ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒకవేళ ఎవరికైనా ఈ వాక్యాలు గుచ్చుకుంటున్నాయేమో మీరు సరి చేసుకోండి. దేవుడు బహుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, బహుగా మిమ్మల్ని దీవిస్తాడు. ఒకవేళ మీకు ఏమైనా ప్రార్థన అవసరాలు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే మీతో మాట్లాడతాను, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. అలాగే ఇదే మా ఫోన్పే నెంబర్ కూడా ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పేరుకు, ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేయండి. తద్వారా ఆ కానుక నేరుగా మరి నాకు చేరుతుంది. జ్ఞాపకం చేసుకుని అందరికీ వందనాలు. Praise the lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.
బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూము, రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము, కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక తోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు. చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు. ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా, చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడము కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు. మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
వెళ్ళిపోయాక అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
లోపలికి లేపడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
అది చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా ఉన్నాయి.
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలు పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి,
ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు.
అక్కడ కూడా
మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం.
వచ్చాడు. చేసుకోవాలని పడతా ఉన్నాం.
కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి.
చేయకుండా ప్రేరేపిస్తే అంత వేయకుండా కాడికి సమర్పించి
దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం.
అవ్వాలని మీ అందరికీ చేస్తా ఉన్నాం.
ప్రేమతో మీ Kalyan Babu.
బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.